ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిథున రాశివారు ఈ నెంబర్ రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ధనానికి లోటు ఉండదు. నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకురాబోతూ ఉంది. అసలు మిథున రాశి వారికి ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవడం వల్ల ధనానికి కలిసి వస్తుంది, అలాగే వీరి జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతుంది అనే పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక, ప్రస్తుత సమయంలో గ్రహస్థితిలో అనుకూల మార్పుల వలన ఈ రాశి వారి జీవితంలో ఊహించని మార్పులను చూడబోతున్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి చక్కటి ఫలితాలను పొందుకోబోతున్నారు. ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా ప్రతిఫలం లేదు అని ఆశిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు మాత్రమే అభివృద్ధిని చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు. కెరీర్ పరంగా కూడా ఈ టైం చాలా అద్భుతంగా ఉంటుంది. మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. మెంటల్ స్టెబిలిటీని కూడా కలిగి ఉంటారు. గతంలో ఉద్యోగాల వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డట్టయితే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీ సహోద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే, అంటే ఏదైనా చిన్న విషయానికి వాళ్ళతో మనస్పర్ధలు రావచ్చు, వాటిలో పని ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల ఇబ్బందులు కలిగి ఉండొచ్చు. అలాంటివి అన్నీ కూడా ఇప్పుడు మీకు తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకైతే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అంతేకాదండి, మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్ కూడా ఈ టైంలో వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. మీ పనిలో మీరు ఎవరైతే 100% ఎఫెక్ట్ పెడతారో అటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క ప్రమోషన్ కానివ్వండి, ఇంక్రిమెంట్స్ కానివ్వండి, వాటిని పొందడం జరుగుతుంది. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం అనేది ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా దీనివల్ల మీరు చేస్తున్న పని చోట మంచి పేరు ప్రఖ్యాతలను పొందుతారు. ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తూ ఉన్నాయి. ఇకపోతే వ్యాపారపరంగా ఈ రాశి వారికి కొత్త ఇన్వెస్ట్మెంటు ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడి మీకు డబ్బుల్ని సంపాదిస్తుంది, అంటే రెట్టింపు ఫలితాలను అందిస్తుంది. అయితే అనుభవజ్ఞుల సలహా తీసుకొని పెట్టుబడి పెట్టడం అనేది చాలా అవసరం. అంతేకాదు, మీ ఫ్యామిలీలో కానీ పెద్దల నుంచి కానీ కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి పెద్దల్ని గౌరవించి అమ్మ నాన్న కావచ్చు, భార్య కావచ్చు, తాతలు కావచ్చు, ఎవరైనా సరే వారి యొక్క గౌరవాన్ని, అభిప్రాయాన్ని తెలుసుకొని వాళ్ళకి అనుగుణంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధి చూస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలన్నీ తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు, ఆనందాలు, సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు చక్కగా మద్దతు ఇస్తారు. వారికి సపోర్ట్ఫుల్గా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ అందిస్తూ ఉంటారు. అంతేకాదండి, మీకు అండదండగా కూడా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదు, ఓటమిలో మీరు ఉన్నప్పుడు కూడా అండగా ఉంటారు. వారి సపోర్ట్ మీకుంటుందని మీ ప్రతి విషయంలో మీ కుటుంబ సభ్యులు భాగస్వామి ఈ టైంలో ఖచ్చితంగా ఉంటుంది. తద్వారా మీకు మానసిక ఆనందంతో పాటు ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం వల్ల మీరు ఏదైనా సాధించగలం అనే నమ్మకం మీలో కలుగుతుంది. దానితో మరింత వేగంగా చక్కగా విజయం వైపుగా మీ అడుగులు పడుతూ ఉంటాయి. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి ఉద్యోగం కోసం, లేదంటే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈ సమయం అనేది చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాల్లో అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం కాస్త అనుకూలంగానే కనబడుతోంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. అలాగే కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలంగా కనిపిస్తుంది. ప్రస్తుత టైంలో మీరు మంచి చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ గోల్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే మిథున రాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారు. ఈ కాలంలో అనారోగ్య సమస్యలను మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటాయి. వీటిని అదుపులో ఉంచుకోవడం కోసం సరైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం, యోగా, వ్యాయామం ఇలాంటివి చేయడం వల్ల మంచి ఫలితాలను చూస్తారు. అదేవిధంగా మిథున రాశి చెందిన వాళ్ళ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో గర్భాశయ సమస్యలు బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి. ఇందులో స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎప్పుడూ కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం గురించి మీరు ఈ సమయంలో పట్టించుకోపోనట్లయితే మీరు చిన్న చిన్న సమస్యలు కానీ పెద్ద పెద్ద అనారోగ్యాలకి దారితీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు చాలా హెల్త్ బాగుంటుంది. ప్రేమికులు తమ ప్రేమ వివాహాన్ని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రేమిస్తున్న వ్యక్తికి చెప్పడం ద్వారా మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇకపోతే మిథున రాశి వారు ఒక నెంబర్ రాసి మగవారైతే పాకెట్లో, ఆడవారైతే మీ పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలల నుంచి కూడా మీకు డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది. ఇకపోతే మిథున రాశి వారు ఒక నెంబర్ రాసి మగవారైతే పాకెట్లో, ఆడవారైతే మీ పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలల నుంచి కూడా మీకు డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది. డబ్బు ఎటువంటి రూపంలో అయినా వస్తూనే ఉంటుంది. 100% మీరు ఈ నెంబర్ రాసి మీ జేబులో లేదా పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు మీకు ఎలాంటి రూపంలోనైనా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి ఆ నెంబర్ ఏమిటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటీశ్వరులు అవుతారు, మరికొందరు పేదవారుగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఈ ఒక్క నెంబర్ వల్ల మీరు ఎలాంటి వారైనా సరే కోటీశ్వరులు అవ్వడం ఖాయం. ఇలా చేయడం వల్ల చాలా గొప్ప వాళ్ళు అవుతారు. మీరు విన్నది నిజమేనండి. ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడుతుంటారు. ఒక్కొక్కసారి అయితే కఠోర శ్రమ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ తాము ఆశించిన విజయాన్ని అందుకోలేకపోతుంటారు. దీని వెనుక కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండొచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి, డబ్బుని కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతున్నారు. దానితో ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి యూజ్ అనేది అస్సలు ఉండదు. కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం 100% లభించదు. అటువంటి మీ లైఫ్లో డబ్బు సంబంధించిన సమస్యలు రావడం ప్రారంభమవుతాయి. డబ్బు సంబంధిత సమస్యల నుంచి బయటపడేందుకు, ఆ లక్ష్మీదేవిని ఆకర్షించేందుకు గాను జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబరు ఉంది. ఆ మిరాకిల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనిలో సక్సెస్ సాధించడంతో పాటుగా మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు, ధనవంతులుగా మారుతారు. ఆ నెంబర్ ఏమిటంటే 999. ఈ నెంబర్ కనుక మీరు రాసి పెట్టుకున్నట్లయితే 100% మీ జేబులో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాన్ని చూస్తారు. డబ్బు పరంగా మీకు ఎటువంటి లోటు ఉండదు. మిథున రాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే ఈ యొక్క ప్రాబ్లం నుంచి తాము బయటపడాలని అనుకున్నట్టయితే ఈ యొక్క వ్యక్తులు అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పుకున్నట్లుగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన 999 నెంబర్ను మీ వద్ద ఉంచుకోండి. అయితే ఈ నెంబర్ను మీ వద్ద ఉంచుకుంటే ముందుగా చక్కగా మీరు తలస్నానం చేసి మీకు కుదిరితే పూజ చేసుకొని ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉండండి. ఒక వైట్ పేపర్ తీసుకొని అందులో ఇప్పుడు చెప్పిన నెంబర్ని రెడ్ కలర్ పెన్నుతో రాసినట్లయితే మీకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. మగవారైతే పాకెట్లో, ఆడవారైతే పర్సులో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. అలాగే ఆవిడ యొక్క అనుగ్రహం కూడా మీరు పొందుతారు. ఈ కారణంగా మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది లభిస్తుంది.
మీరు ధనవంతులు అవుతారు. డబ్బుకు ఎటువంటి లోటు కూడా ఉండదు. ఓకే అండి, చూసారు కదండి, మిథున రాశి వారు ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవడం వల్ల వీరికి ధనానికి లోటు ఉండదో తెలుసుకున్నారు. అలాగే వీరి భవిష్యత్ ఎలా ఉంటుందో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.